మీడియా ట్రయల్ దేశంలోనూ అండ్ ముఖ్యంగా మరి మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా అయితే ఇది అసలు ఇంకా పెట్టరేగిపోతూ ఉంటుంది. మొత్తం వీళ్ళే విచారణ చేస్తూ ఉంటారు, వీళ్ళే శిక్షలు వేస్తూ ఉంటారు, వీళ్ళ స్టూడియోలో వీళ్ళే తీర్పులు ఇస్తుంటారు, వీళ్ళే ఉరి శిక్షలు కూడా అమలు చేస్తూ ఉంటారు. ఆశ్చర్యకరంగా మీడియా ముసుగులో వీళ్ళు ఎంత పెట్టరేగిపోయినా అండ్ అదే సమయంలోనే జ్యుడిషి అంటే ఆ జ్యుడిడిక్షన్ పరిధిలోకి అంటే ఆ జ్యుడిషియరీ పరిధిలోకి వెళ్ళిపోయి వా జ్యుడిషియరీ పరిధిలో వీళ్ళు పెట్టరేగిపోతూ ఉన్న ఆశ్చర్యకరంగా న్యాయస్థానాలు కూడా ఎప్పుడు సీరియస్గా వీటిని పట్టించుకున్నట్లు కనిపించవు. తాజాగా కూడా చూడండి, మద్యం కేసులో ఛార్జీషీటు శనివారం రోజు సాయంత్రం వెళ్ళారు కోర్టుకు ఛార్జ్షీట్ వేసేకి. జడ్జి గారు అందుబాటులో లేరు, వెనక్కి వచ్చేసారు. ఆ రోజు రాత్రి జడ్జి గారికి ఛార్జ్షీటు సమర్పించారు. ఒకసారి ఛార్జ్షీటు న్యాయస్థానం పరిధిలోకి వెళ్తే సిట్టుకు కూడా దాని మీద కంట్రోల్ ఉండదు కదా. మినిమం బేసిక్ లా తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది కదా, దానికే న్యాయ పుస్తకాలు తిరిగేయాల్సిన అవసరం లేదు కదా. ఒకసారి ఛార్జ్షీట్ సమర్పిస్తే కోర్టు పరిధిలోకి వెళ్తుంది, న్యాయస్థానం పరిధిలోకి. ఇప్పుడు నీకో నాకో ఇంకెవరికైనా కనుక అంటే ఎవరైనా ఛార్జ్షీట్ తీసుకోవాలి అంటే అధికారికంగా న్యాయస్థానం నుంచి మాత్రమే ఛార్జ్షీట్ తీసుకోవాలి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది, న్యాయస్థానంలో ఛార్జ్షీట్ సమర్పించేది శనివారం రాత్రి అయితే శనివారం ప్రొద్దున్నే వచ్చిన పత్రికల్లోనే బ్యానర్ హెడ్డింగ్ల ఛార్జ్షీట్లో ఏమున్నాయో రాసేసుకుంటూ వచ్చారు, పేజీలతో సహా. మధ్యాహ్నం నుంచి అసలు ఛార్జ్షీట్లో అంశాలు ఏ లైన్లో ఏ పేరాలో ఏముందో అన్నీ రాసుకుంటూ వచ్చేసారు. ఆ ఛార్జ్షీట్ ఉంది అని చెప్పి చదువుతూ వచ్చారు. అంటే మొత్తం ఛార్జ్షీటు కొందరి చేతుల్లోకి వెళ్ళిపోయింది. అండ్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకునే చిన్న చితక వాళ్ళు కూడా మిథున్ రెడ్డిది ఎవరి నుంచి ఎవరికి ఫోన్లు పోయాయని చెప్పి ఆ ఫోన్ డేటా పెడతారు. చిన్న చితక పోస్టులు పెట్టుకునే వాళ్ళు, ఐదు పైసలకు పది పైసలకు పనికిరాని వాళ్ళు కూడా ఈ విధంగా పోస్టులు పెట్టుకోండి. అంటే ఎట్లా న్యాయస్థానం మా దగ్గర కంటే ముందే బయటకెట్లా పోయింది, మేము ఇవ్వకుండా ఛార్జ్ షీట్లు బయటకెట్లా పోయాయి, మా దగ్గర నుంచి కూడా తీసుకోవాలి కదా. అది కూడా ఛార్జ్ షీట్ సమర్పిస్తే మేము ఆ ఛార్జ్ షీట్ని స్వీకరించాము అని న్యాయస్థానం చెప్పిన తర్వాత నీకు ఎవరికైనా వెళ్తుంది, అది అప్పుడు ఎవరికైనా ఇస్తారు వాళ్ళు. మరి ఇక్కడ ప్రొసీజర్ కనిపిస్తుందా మీకు? ఎక్కడైనా మినిమం రూల్స్ ఫాలో అయినట్లు కనిపిస్తున్నారా? మరి ఇంత యథేచ్ఛగా జ్యుడిషియరీ పరిధిలో కూడా వెళ్ళి వీళ్ళు చెలరేగిపోతూ ఉంటే న్యాయస్థానాలు కూడా సైలెంట్గానే ఉండడం ఎప్పుడు న్యాయస్థానాలు ఏమనకపోతే ఎలా? కనీసం ప్రొసీజరు రూల్స్ అనేటివి ఉండవా? అవి కొందరికి ఏమి వర్తించవా? చాలామంది చాలాసార్లు అంటూ ఉంటారు కదా, ఈ దేశంలో చట్టాలు రాజ్యాంగాలు ఉన్నాయి, కేవలం సామాన్యుడి విషయంలోనే ఎఫెక్టివ్గా పనిచేస్తాయని. మరి ఇప్పుడు కూడా అలాగే అనుకోవాలేమో.